నెల్లూరు దర్గాలో రొట్టెల పండుగపై జిల్లా మంత్రులు నారాయణ, ఆనం నారాయణ రెడ్డి సమీక్ష. జూలై 17 నుంచి దర్గాలో రొట్టెల పండుగ. పారిశుద్ధ్యం, తాగునీరు, పార్కింగ్పై ప్రత్యేక దృష్టి సారించాలని నారాయణ గారు చెప్పారు. రొట్టెల పండుగ నిర్వహణకు మాస్టర్ ప్లాన్ సిద్ధం చేయాలి. జిల్లాలోని దర్గాలు, మసీదుల వద్ద మౌలిక వసతులు కల్పించాలి. ప్రధాని మోదీని కలిసిన తెదేపా ఎంపీలు. రాష్ట్రంలో, కేంద్రంలో తెదేపా, భాజపా కలిసి పనిచేస్తాయి. నా మిత్రుడు చంద్రబాబు నేతృత్వంలో కలిసి పనిచేస్తాం. దేశ, రాష్ట్ర అభివృద్ధికి శాయశక్తులా కృషి చేస్తాం. మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి అరెస్ట్ దీనికి నిదర్శనమన్న ఎన్నికల సంఘం. ఎన్నికల్లో దుశ్చర్యలకు పాల్పడకుండా పిన్నెల్లి అరెస్ట్ గుణపాఠం. మాజీ ఎమ్మెల్యే అరెస్టుతో ఘటనకు తార్కిక ముగింపు లభించింది. చట్టానికి ఎవరూ అతీతులు కాదని ఈ అరెస్టు నిరూపించింది.